ఎందుకంటే అవసరమైతే 200 ఇచ్చి చేసుకుంటారు, లేదంటే ఇవ్వాలి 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 ఇవ్వాలి. ఖాళీ ఇంటి స్థలాలను ఇవ్వాలి.
అన్న కొంచెం వెనక్కి రానా,
ఇల్లు వేసుకోలే కదా సార్, కొంతమంది ఇల్లు వేసుకుని అట్లనే ఉన్నాయి.
నా కొంచెం వెనక్కి రానా.
చాలా కనిపిస్తున్నాయి సార్, ఇంకా పైకి ఎత్తాలి.
అది వినతి పత్రం సార్కి పెట్టించి సార్.
మీ విషయాలు ఏదైనా పొలిటికల్ పడినా కానీ మాకేం అసలు అభ్యంతరం ఏం లేదు.
మనము ఓపెన్గా అందరి అసైన్మెంట్ కమిటీ చైర్మన్ ఎమ్మెల్యే గారు కాబట్టి ఇట్లా ఉన్నారు వీళ్ళ కథ అని చెప్పేసి ముందు మనం ఏం చేస్తామంటే
మీ 1 ఇయర్ బ్యాక్ అయితే మీరు కరెక్ట్, విత్ ఇన్ 3 మంత్స్ కింద తెచ్చినారు ఉంటారు.
ఇంకొకటి సార్ రిక్వెస్ట్ సార్, ఏమైందంటే ఇందులో పేదవాళ్ళకి ఆధార్ కార్డులు అవి తీసుకుని ఇంతకుముందు తీసుకుని అమ్ముకున్నారు స్థలాలు వీళ్ళ పేర్ల మీద.
సరే, అది వాళ్ళ ఇల్లు అమ్ముకున్నారు,
అమ్ముకోవడం వీళ్ళు అమ్ముకున్నారా వేరే అది
వాళ్ళే బయట వాళ్ళే.
అది ఎంక్వైరీలో తెలుస్తుంది,
చూద్దాంలే.
అది అలాంటి
ఎన్యూమరేషన్లో అన్ని బయటపడతాయి,
అది ఎంక్వైరీలో తెలుస్తుంది.
బాధ్యతలు కూడా
ఎన్యూమరేషన్లో అన్ని బయటపడతాయి sir.
Right sir, right, thank you.
సర్లేండమ్మా, sir represent చేశారు
సార్ ఏం లేదు sir, ఊరికే
Seal వేసుకున్నా,
అందరికి
ఖాళీగా
సీల్ వేసుకోండి, ప్లీజ్ సీల్ వేసుకోండి సార్.
దానికోసమే కదమ్మా. ఎన్ని వాళ్ళు ఎంత ఎందుకు చూస్తూనే తెలుస్తుంది కదా.
అవును సార్.
ఏమంటే ఇంతకుముందు ఏమన్నా గతంలో ఇచ్చామా అని చెక్ చేస్తున్నాం.
ఎంక్వైరీ చేయండి, ఎంక్వైరీ చేయండి, ఎంక్వైరీ చేయండి, ఎంక్వైరీ చేసే ఇవ్వండి. కడప జిల్లా ప్రొద్దుటూరు మండలం అమృతానగర్లో దాదాపు ఎప్పుడో 2008లో అప్పటి ప్రభుత్వం పేదలకు ఇల్లు ఇవ్వాలని నిర్ణయించింది. ఆ నిర్ణయం అయితే జరిగింది, కానీ అందులో కొన్ని ఖాళీ స్థలాలు మాత్రమే కేటాయించి ఇంకా కొన్ని స్థలాలు ఉన్నాయనేది మా దృష్టికి వచ్చింది. మా దృష్టికి రావడమే కాకుండా మేము ఆర్టీఐ యాక్ట్ ద్వారా కొంత సమాచారాన్ని సేకరించి ఆ సమాచారం మేరకే మేము మా ప్రజాపక్షం తరఫున టౌన్లో కానీ ఇంకా టౌన్ చుట్టుపక్కల ఉండే పేదల యొక్క మహిళలను మేము వాళ్ళు కూడా మాకు లేవు అని చెప్పడంతో మేము ఈ సేకరించి దాదాపు ఈరోజు ఒక 100 అప్లికేషన్లను ఎంఆర్ఓ గారికి ఇవ్వడం జరిగింది. సో ఆ మేరకు ఇంకా దండిగా ఉన్నాయి ఖాళీగా. అయితే వీళ్ళు 100 మంది వచ్చినారు కాబట్టి 100 మంది మేము అప్లికేషన్లు ఎంఆర్ఓ గారికి ఇవ్వడం జరిగింది. సో ఆయన ఇదంటే వెరిఫై చేసి నిజమైన అర్హులు ఎవరైనా ఉన్నారు అని అంటే వాళ్ళకు అలాట్ చేయాలని చెప్పి మేము ఈ సందర్భంగా గౌరవనీయ తహసీల్దార్ గారికి మేము విజ్ఞప్తి చేసుకుంటున్నాం ప్రజాపక్షం తరఫున. నేను ప్రజాపక్షం అధ్యక్షుని, పుత్తాలక్ష్మిడి నా పేరు, ఈయన వైస్ ప్రెసిడెంట్ అబ్దుల్ రహీం.
వైస్ అబ్దుల్ రహీం.